హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఇది సాటర్డే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే ఇల్లు వాకిలి అలికేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. వీధి గుమ్మం వైపు అండి ఇది ముగ్గులు పెట్టేసుకున్నాను. చూడండి, మా పెరట్లో పూచిన పువ్వులు, red colour, pink colour, light colour, three types of four types of ఉన్నాయండి మందారం పువ్వులు. పొద్దున్నే ఎంతో అందంగా ఉంటాయి కన్నులకి చూస్తే. ఇలా పచ్చని చెట్ల మధ్య మంచి వాతావరణంలో నైటే అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కౌంటర్ టాప్ అంతా అర్లీ మార్నింగే, శనివారం కదా పూజ చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ ఇబ్బంది ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలని అర్లీ మార్నింగే రైస్ కడిగి పెట్టేశాను, పప్పుకు పెట్టేశాను. ఎందుకు ఇంత తొందరగా ఇవన్నీ చేసేసుకుంటున్నాను అంటే ఇదండి, ఇంకా పూజ గదినంతా తీసి అన్నీ తోముకొని పటాలన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఎయిట్ థర్టీ కల్లా ముగిచ్చేసుకొని పప్పు, అన్నం, పప్పు, ఇవైతే పచ్చి అలసందలండి ఉడకబెట్టి తిరువాత పెట్టేశాను నంచుకోవడానికి రైస్లోకి. ఇదండి ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను. అర్లీ మార్నింగే రెడీ అయిపోయి ఆటో ఎక్కామండి. మా నైబర్స్తో కలిసి మేము కసాపురం వెళ్తున్నామండి. ఫస్ట్ వారం మాఘమాసం ఫస్ట్ వారం కనుక ఆయన దర్శించుకొని వస్తే మంచిదని చెప్పేసి అందుకనే పనులన్నీ త్వర త్వరగా ముగిచ్చేసుకున్నాను. ఇంకా పాపకి ఆయనకి ఆఫ్టర్నూన్కి లంచ్ కావాలి కనుక తొందరగా వాళ్ళకి వండేసానండి. మేమైతే అక్కడే తినేయచ్చు కదా అని చెప్పేసి మేము లేడీస్ మాత్రమే బయలుదేరామండి ఆటోలో. మాకు బస్సు అయితే కాస్త వామిటింగ్స్ ఉంటాయండి, అందుకని మేము ఆటోలో ఎంచుకున్నాము. ఇదండి కాసాపురం అయితే చేరుకున్నాము. ఒక three two and half hours పట్టిందండి రావడానికి. ఇదండి కాసాపురం అయితే వచ్చేసాము. ఆ ప్లేస్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఆంజనేయ స్వాములు ఉంటాయి కదా, కాస్త ఇబ్బంది అంతే. ఆంజనేయ స్వాములు అంటే ఎవరు? మంకీస్ అండి. ఇదండి welcome స్టార్టింగ్లోనే స్వామి విగ్రహం ఈ విధంగా ఉంటుంది. చాలామంది చూసే ఉంటారులేండి, అయితే మీకు ఒకసారి చూపిస్తున్నాను, మీరు ఒకసారి దర్శనం చేసుకోండి. లోపలికైతే అలో లేదండి సెల్ ఫోను. దర్శనం అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. రష్ అయితే మామూలుగా లేదండి. సాటర్డే, అందులోనూ మాఘమాసం కదా, రష్ అయితే మామూలుగా లేదండి. ఇక్కడైతే ఇంకా ఎండ వాంచేస్తుంది. స్టార్టింగ్ ఎట్లుంటే ఇంక ఏప్రిల్ మే మాత్రం ఎండలు ఒక మోస్తరులో ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నేను ప్రసాదం అయితే తీసుకుంటున్నాను, లడ్డు అండ్ పులిహోర. పులిహోర అయితే చాలా బాగుంటుందండి. ఈసారి అయితే కాస్త టేస్ట్ తగ్గింది అనిపించింది పులిహోర. అంటే రైస్ రైస్ అయితే బాగా ఉడికించలేదండి ఈసారి.
ఇంకా కాస్త పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, ప్రసాదం అయితే తినేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఎక్కడైనా మధ్యలో కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఒకటి ఉంది, ఇక్కడైతే భోజనం చేయొచ్చు కదా అని ఇక్కడ వాటర్ పట్టేసుకొని ప్రసాదం తీసుకొని బయలుదేరిపోయామండి. మళ్ళీ ఈవినింగ్ లోపల చేరుకోవాలి కదా ఇంటికి అని చెప్పేసి చాలా బాగా జరిగిందండి దర్శనం. ఆకుపూజ కూడా కట్టించుకున్నాము స్వామికి. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఆకుపూజ కట్టించడానికి. ఎండ మామూలుగా లేదు, నాకు అట్లా వేసుకుందండి. చాలా ఎండ ఉన్నిందండి అసలు. అయిపోయింది హ్యాపీగా ఇంకా రిటర్న్ బయలుదేరామండి. మీలో ఎంతమంది ఇలా కసాపురానికి వెళ్ళొచ్చారు, స్వామి దర్శనం చేసుకున్నారు, నాకు కామెంట్ చేసి చెప్పండి. మాఘమాసంలో ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా పోకపోతే ఇక్కడికే కాదు, మన ఇంటి దగ్గరగా ఉన్న ఆంజనేయ స్వామికి వీక్లీ వన్స్ పోయినా కూడా మంచిదేనండి. దాన్ని కాసిరెడ్డి నాయన ఆశ్రమం అని ఇక్కడైతే నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుందండి. ఇక్కడ ఆగి భోజనం చేసి వెళ్దామని ఇక్కడ ఆగాము. ఇదండి ఆయన లోపల ఆయన ఒక తాత రూపంలో ఉంటుందండి విగ్రహం కాసిరెడ్డి, అది అందరికీ తెలిసిందే, ఇక్కడ చూపిస్తున్నాను.
A
ఇక్కడ చూడండి, తీపన్నము, pulao, kurma, sambar rice, పెరుగన్నం కూడా పెట్టారండి.
B C B S B
చాలా టేస్ట్గా ఉంది.
A B C
బాబుకు పెట్టేసి నేను తినేసాను.
B C C B C B
ఇదండి రిటర్న్ జర్నీలో మరి పెన్నోబులం మధ్యలోనే వస్తుంది కదండి, ఇంక ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి పెన్నోబులం కూడా దర్శనం చేసుకోవడానికి దిగాము అక్కడ.
A O S N A G
లక్ష్మీ Narasimhaswamy అంటే చాలా మంచిది, ఆయన కూడా దర్శించుకుంటే. మాకు కాస్త దగ్గరేనండి, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది సిండికేట్ నగర్ నుంచి పెన్నోబులంకి. మిడిల్లో ఉన్నాము. ఇంకా ఆయన్ని కూడా దర్శించుకుందాం. మరి ఇంకా ప్రత్యేకించి రాము కదా, ఎలాగో వచ్చాం కనుక ఆయన్ని కూడా దర్శించుకుంటే మంచిది. ఇంక ఈ వైపు నుంచి వెళ్తున్నాము. ఇదండి లక్ష్మీ నరసింహస్వామి. ఇది వెనక సైడ్ అండి స్వామి ఉండే టెంపుల్. ఇటు సైడ్ ధ్వజస్తంభం ఉండే సైడు ఎంట్రన్స్ అండి. చాలా వెరీ ఫేమస్ టెంపుల్ అండి పెన్నోబులం. పెన్న ఓబిలం పేరు. దర్శనం అయితే అయిపోయింది. టెంకాయలు తీసుకొని దర్శనం టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ మామూలుగా లేవండి మంకీస్. ఎంట్రన్స్లో వెళ్తుంటే తడేలు మనం గుద్దుకొని మరీ వెళ్ళిపోయింది. ఇదండి స్వామిని ఇక్కడైతే తీయకూడదండి. మా వాడు పక్కన అల్లరి చేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు అండి, ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడైతే వీడియో తీయడానికి వీల్లేదు, నేను ఏదో అలా తీసేశాను మీకోసం దర్శనం చూపిద్దామని చెప్పేసి. మీరు కూడా అలా దర్శించుకోండి, కనిపించి కనిపించినట్టుగా ఉంది అది. లాంగ్ డిస్టెన్స్ నుంచి నేను వీడియో తీశాను నేను.
Wow! Yes,
అదండి లక్ష్మీ నరసింహస్వామి చాలా వెరీ ఫేమస్ అండి. అందరూ దర్శించుకుంటే అందరికీ మంచిదండి, చాలా మంచిది.
Ooh,
వీక్లీ వన్స్, సిక్స్ మంత్స్కి ఒకసారైనా ఎవరైనా వెళ్ళి రావచ్చు. చాలా మహిమగల దేవుడు ఆయన. ఇక్కడైతే కూర్చున్న నామాలు పెట్టారండి. అలా కాసేపు టెంకాయలు కుట్టించేసుకొని కూర్చున్నాము. ఇదిగోండి ఇక్కడైతే ఎండ మామూలుగా లేదు. ఆయన చూపిద్దామని చెప్పేసి స్తంభంలో నుంచి వస్తాడు కదా నరసింహస్వామి, అదండి ఇక్కడ ఉండే విగ్రహము. అయితే చూపిద్దామనుకుంటే ఫోర్స్ ఎక్కువ ఉందండి లైటింగ్, అందుకని సరిగ్గా కనిపించట్లేదు. ఇదండి పెద్ద స్తంభం విగ్రహం ఉంటుంది అక్కడ. ఓకే, ఇంటికైతే వచ్చేసాం. దీపారాధన చేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయిపోయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, bye. Thanks for watching. Take care. అది ఇక్కడ చెప్తున్నాను, వెనకాల బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ ఉన్నాయి కాబట్టి నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay, thanks for watching. Take care. Bye.